అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో శివరాత్రి స్పెషల్ Thambittu. ఇది చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని అరకప్పు బియ్యం వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. అలా గలగల మంచిగా వైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగితేనే రుచి బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా వేగాలండి బియ్యము, కొద్దిగా కూడా గట్టిగా ఉన్నా కానీ బాగుండదు. ఇలా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. మీరు ఈ కొలతలు ఈ బియ్యం తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు అండి. నేను చూపించిన విధంగా తీసుకుంటే చాలా బాగుంది. ఇక్కడ అరకప్పు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలను కూడా మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగైతే మంచిగా వేగుతాయి, రుచి బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరచిప్ప కంటే తక్కువనే ఎండు కొబ్బరి తీసుకున్నానండి. తీసుకొని ఇలా కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పులు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు మంచిగా వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక అరకప్పు పుట్నాల పప్పు వేస్తున్నానండి. వేసుకొని ఈ వేడికే సరిపోతుంది, కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పుట్నాల పప్పు వేసి ఇలా వేయించాను. ఇలా వేయించి పక్కన పెట్టానండి. అలా అన్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. నాకైతే ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోయింది, చాలా రుచిగా ఉంది. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఒక పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత జస్ట్ ఈ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. ఇదేం పాకం రానవసరం లేదు. మీరు ఈ లడ్డూలు అనేటివి ఎక్కువ రోజు నిల్వ ఉండాలి అనుకుంటేనేమో నీళ్లు వేయకుండా కొద్దిగా నెయ్యి వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. అలాగైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నీళ్లు వేయటం వల్లనేమో తొందరగా ఒక నాలుగైదు రోజులు వన్ వీక్ వరకే ఉంటాయండి. ఇప్పుడు దీంట్లో ఈ బెల్లం కరుగుతుంటేనే ఒక అర టీ స్పూను ఇలాచి పౌడర్ వేసానండి. ఫ్లేవర్ కోసం చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని ఇలా బెల్లాన్ని ఇలా ఆ బెల్లం ముక్కలు కొద్ది కొద్దిగా ఉంటాయి కదండి, ఇలా ఈ చెంచాతోని ఇలా అంటే చక్కగా మెదిగిపోయి కరిగిపోతాయండి. ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించొద్దండి ఇది. ఇలా కరిగించుకున్న తర్వాత బెల్లాన్ని పక్కన పెట్టుకోవాలి, కొద్దిగా చల్లారనియాలి. అంతవరకు ఇక్కడ మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఇక్కడ మీరు పుల్ పల్లీలు పుట్టైనా తీసేసి వేసుకోవచ్చండి. నేనైతే అలాగే వేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా బియ్యం వేస్తున్నాను. మనం వేయించుకున్న బియ్యం వేస్తున్నాను. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేస్తానండి. అలాగే పల్లీలు, ఈ మూడు కలిపి ముందుగా మిక్సీ పట్టుకోవాలి.
ముందుగా బియ్యం వేసాను, తర్వాత పల్లీలు వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు కూడా మీరు చిన్నగా అయినా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా మీరు ఈ కొబ్బరి ముక్కలు కాదు అనుకుంటే తురుమైనా వేసుకోవచ్చండి. తురిమిన కొబ్బరి అయితేనేమో వేయించుకోండి డైరెక్ట్, అలాగైనా కానీ బాగుంటుంది. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాతనే ఈ నువ్వులు పుట్నాలు కూడా వేసి ఆన్ ఆఫ్ చేస్తూ ఒక రెండు మూడు సార్లు ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అవి వేసిన తర్వాత ఇలా బరకగా ఉండాలి, ఆ పప్పులు పప్పులు అనేటివి తగులుతూ ఉండాలి, పుట్నాలు అలాగే నువ్వులు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది కొద్దిగా చల్లారిందండి. మనము కరిగించుకున్న బెల్లం చల్లారింది. ఇప్పుడు దీంట్లో ఈ పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇది కొద్దిగా వేడిగానే ఉంది. వేడిగా ఉన్నప్పుడే ఇది వేసేసుకొని కలిపేసుకోవచ్చు, లేదా మీరు చల్లారిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత అయినా కానీ ఆ పౌడర్లోనే ఒక గిన్నెలోకైనా ఆ పౌడర్ వేసుకొని ఇలా ఆ పాకం అనేది మనము బెల్లం కరిగించుకున్నాం కదండి, ఆ సిరప్ అనేది వేసుకొని కలు కలుపుకొని లడ్డూలైనా చుట్టుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇలా కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది చూడండి. కొద్దిగా చల్లారితే ఇలా గట్టి పడుతుంది. ఇలా చల్లారిని చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే మీకు డౌట్ ఏమైనా ఉంటే ఆ పౌడర్ అనేది ఒక ప్లేట్లోకి తీసుకొని ఇది బెల్లంది సిరప్ అనేది వేసుకొని అలా కలుపుకోవచ్చు మీకు తగినంతగా. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉండ చుట్టేసుకోవటమేనండి. కరెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది, చాలా చక్కగా వస్తుందండి. నేనైతే పొయ్యి పైన పెట్టి అలాగే ఉండ చుట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ లేదండి, ఎప్పుడో ఆఫ్ చేసేసాను. ఇలా వేసిన తర్వాత అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఉండ చుట్టేసుకోవటమే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.